Hi, hello, welcome back to my YouTube channel. పెళ్ళి అయితే అయిపోయింది. పెళ్లి తర్వాత కార్యక్రమాలు కూడా చాలా ఉంటాయి. పెళ్ళి అయితే అయిపోయింది, అన్నీ అయిపోయినాయి, ఇంకేంది అని అంటారు. కానీ పెళ్లి తర్వాత కూడా చాలా ప్రోగ్రామ్స్, చాలా కార్యక్రమాలు అయితే ఉంటాయి. మన సైడ్ అయితే తెలుగు వాళ్ళకైతే చాలా పద్ధతిగా చాలా మంచి మంచి ప్రోగ్రామ్స్, కార్యక్రమాలు అయితే ఉంటాయి మన దగ్గర అయితే. అందులో మెయిన్ అయితే నల్లపూసలు వేయడము. నల్లపూసలు అంటే మన దగ్గర ఫస్ట్ అయితే పసుపు తాడుతోనే కట్టిస్తారు కదా మంగళసూత్రాన్ని. ఇంకా మన గోల్డ్ని దాంట్లో మంగళసూత్రాన్ని పసుపు తాడుకేసి కట్టేసి కట్టిపిస్తారు. దాని తర్వాత ఇంకా 3 రోజుల కన్నా 5 రోజుల కన్నా ఇంకా నల్లలు అనేది దానికి జాయిన్ చేసి ఎర్రవి నల్లవి దాంట్లో యాడ్ చేసేసి ఇంకా పుస్తలు అయితే కట్టించి వేపిస్తారు. ఇట్లా బొట్టు పెట్టించి ముత్తైదులకు పెట్టించి ఒక 5 మంది కన్నా 11 మంది కన్నా అట్లా బొట్టు పెట్టించి ఇంకా పెళ్లి కూతురికి అయితే మెడలో, పెళ్లి కొడుకు అయితే వేపిస్తాడు. మన హిందూ సంప్రదాయాలలో చాలా మంచి మంచి సంప్రదాయాలు ఉన్నారు. చాలామంది తెలియక తెలుసుకోక చేయట్లేరు. కానీ ఇలాంటివన్నీ చిన్న చిన్న హ్యాపీ మూమెంట్స్ ఎంతో హ్యాపీగా అనిపిస్తాయి మనందరికీ. మీ దగ్గర ఎలా చేస్తాడో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. Stay tuned the next video.